లోక జ్ఞానం అందరికీ సమృద్ధిగా ఉంది, దైవ జ్ఞానమే లేదు. ఎప్పుడు దేవుని మందిరానికి రావాలి, ఎప్పుడు దేవుని సన్నిధిలో కనబడాలి, వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, గొలుసు ప్రార్థనలో పాల్గొనాలి, ఆదివార ఆరాధనలో నాను నియమించిన టయానికి నేను రావాలి, త్వరగా లేయాలి, పనులు ముగించుకోవాలి, సమయానికన్నా ముందే నేను ఉండాలి. ఇవి దైవ జ్ఞానాలు. ఈ దైవ జ్ఞానం లేకుండా కొట్టుమిట్టాడుతున్నారు క్రైస్తవులు. ఈ దైవ జ్ఞానం లేనందువల్లనే మనందరం కూడా అజ్ఞానులుగా పిలువబడుతున్నాం. అంటే జ్ఞానం లేదని కాదు, అన్ని విషయాల్లో వేరే విషయాల్లో జ్ఞానం ఉంది. ఊరికి పోవాలన్న జ్ఞానం ఉంటుంది, రావాలన్న జ్ఞానం ఉంటుంది, ఎప్పుడు షాపుకు పోవాలి, అన్ని జ్ఞానం ఉంటుంది. కానీ దైవ జ్ఞానం లేదు. దైవ జ్ఞానం కలిగిన వాడు దానియేలు. హల్లెలూయా, హల్లెలూయా. దైవ జ్ఞానము నీకు నాకు మనకు ఉండాలి. అది ఊరికేనే రాదు, దేవుణ్ణి అడగాలి. అయ్యా నాకు జ్ఞానం దయచేయి, పర సంబంధమైన జ్ఞానం నాకు కావాలి, పరలోక సంబంధమైన దైవ జ్ఞానం నాకు కావాలి, అయ్యా నన్ను జ్ఞానముతో నింపు అని దేవుణ్ణి అడగండి. హల్లెలూయా. దేవుణ్ణి అడగండి. మిగతా జ్ఞానాలు అన్నీ ఉన్నాయి, అంతా ఉన్నాయి, మాటకు మాట ఇచ్చే జ్ఞానాలు అన్ని జ్ఞానాలు ఉంటాయి. కానీ ఈ జ్ఞానము తక్కువ, ఈ జ్ఞానము కొదువుగా ఉంది, ఈ జ్ఞానము ప్రశ్నించే జ్ఞానం ఎక్కువ. మళ్ళా ఏదన్నా ప్రశ్నించమంటే టక్కున ప్రశ్నిస్తారు. ప్రశ్నించే జ్ఞానము, క్వశ్చన్ చేసే జ్ఞానము, ఇవన్నీ లోక సంబంధమైన జ్ఞానాలు ఉన్నాయి. కానీ దేవునికి లోబడే జ్ఞానము, దేవుని వాక్యానుసారమైన జీవితంలో జీవించి సంఘ కార్యక్రమాల్లో సంఘములో దేవుని కొరకు నిలబడే జ్ఞానము తక్కువైపోయింది. కాబట్టి ప్రియ దైవజనమా, దానియేలుకున్న జ్ఞానము దైవ జ్ఞానము. అందుకనే దేవుడు వారిని వర్ధిల్ల చేశాడు. అందుకనే దేవుడు అన్ని దేశంలో, వారి దేశంలో కాదు, సొంత దేశంలో కాదు, సొంత ప్రాంతంలో కాదు, వేరే దేశంలో. హల్లెలూయా. మరి వీరిని వేరే దేశంలో, వీరి భాష కాని భాష మాట్లాడే దేశంలో, వీరి ప్రజలు కాని ప్రదేశంలో, వీరు బానిసలుగా ఉన్నటువంటి దేశం, వీళ్ళేమి గెస్టులుగా పోయిన దేశం కాదు అది. బానిసలుగా పట్టబడి తీసుకుపోయినటువంటి దేశంలో దేవుడు హెచ్చించాడు, దేవుడు వర్ధిల్ల చేశాడు. అందుకు పవిత్రతను కాపాడుకున్నారు. ఎక్కడున్నా సరే, ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడైనా ఉండు, పవిత్రంగా ఉండడం నేర్చుకోవాలి. ఈ ప్రపంచంలో ఈ నాలుగు దిక్కులలో ఏ మూలకైనా ఉండు, కానీ పవిత్రంగా ఉండేటువంటి జీవితాన్ని గడపాలి. మంచి స్నేహితులను కలిగి ఉండాలి, ప్రార్థించే స్నేహాన్ని కలిగి ఉండాలి, భక్తిలో తీవ్రత కలిగి ఉండాలి, విశ్వాసంలో.